నమస్తే నా పేరు మినల్ చంద్ర నేను ఈపియోన్ పెయిన్ మేనేజ్ సెంటర్ కోఫౌండర్ను మేము మా ఈపిన్ సెంటర్లో కీళ్ళ నొప్పులకు అన్ని రకాల దీర్ఘకాలిక నొప్పులకు చికిత్స చేస్తాం దీర్ఘకాలిక నొప్పులంటే ఏ నొప్పైతే మూడు నెలలకు మించి ఉంటుందో దాన్ని క్రానిక్ పెయిన్ అంటారు మైగ్రేన్ కానివ్వండి తలనొప్పి కానీ స్పాండిలోసిస్ కానీ మెడ నొప్పి కానీ భుజం నొప్పి కానీ అదేవిధంగా చాలా మందికి క్యాన్సర్ వచ్చిన తర్వాత క్యాన్సర్ నొప్పి మొదలవుతుంది అటువంటి నొప్పైనా సరే ఏవియన్ హిప్ జాయింట్ పెయిన్ సయాటికా నొప్పి నడు నొప్పి కండరాల నొప్పి ఆటల్లో అయ్యే గాయాల వలన కలిగే అన్ని నొప్పులకు మేము పిఆర్పి ద్వారా చికిత్స చేస్తాం కొన్నిసార్లు మా దగ్గరికి అరికాలి వాపు కలిగిన వారు వస్తారు మోచేతి కండరాల నొప్పి అంటూ వస్తారు లిగ్మెంట్ ఇంజురీ నయం చేసుకోవడానికి వస్తారు